Hi everyone, welcome to Shyam Institute. So మనకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి సిహెచ్ఎస్ఎల్ నోటిఫికేషన్ రావడం జరిగిందండి. సో భారీ సంఖ్యలో ఖాళీగా ఉండడం జరిగింది. సో మనకి వేకెన్సీస్ ఉండడం జరిగింది. సో దీనికి సంబంధించి ఈ సంవత్సరం గుడ్ న్యూస్ ఏంటంటే, సో జనరల్గా ssc అంటే ఎక్కువగా నార్త్ ఇండియన్స్ ఎక్కువగా అచీవ్ చేస్తారని చెప్పేసి, ఎందుకంటే జనరల్గా ఏదైతే మనకి పేపర్ ఉంటుందో ssc పేపర్, అది ఓన్లీ ఇంగ్లీష్ అండ్ హిందీలో మాత్రమే ఉంటుందండి ప్రీవియస్ ఎగ్జామ్స్లో. సో ఇప్పుడు దాన్ని రీజనల్ లాంగ్వేజెస్లో కూడా, అంటే వాళ్ళ యొక్క మాతృభాషలో కూడా రాసుకునే సదుపాయాన్ని కల్పించారు. సో అందులో భాగంగానే మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఏదైతే తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో తెలుగులో ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కూడా ఈ యొక్క ఎగ్జామ్ రాయొచ్చండి. సో జనరల్గా ఎవరైతే SI అండ్ constable కానివ్వండి, సో జనరల్గా group two ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా ssc కి సంబంధించి సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్ రాసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు only English and pure maths ఎక్కువ వస్తేనే ఎక్కువగా ssc లో ఉద్యోగం రావడానికి ఆస్కారం ఉంటుంది. బట్ ఇప్పుడు అలా కాదండి. సో అందరికీ ఈక్వల్ ప్రియారిటీ ఇచ్చారు. అంటే మనకి రీజనింగ్, అర్థమెటిక్ అంటే జనరల్గా మెంటల్ ఎబిలిటీ అని చెప్పేసి అంటామండి. సో అవన్నీ టెన్త్ స్టాండర్డ్ లోపు మాత్రమే ఉంటాయి. At the same time G S కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, ఇవన్నీ ఇవ్వటం జరిగింది. సో దీనికి సంబంధించి జనరల్ అవేర్నెస్ సెషన్కి సంబంధించి అంతకుముందు జనరల్ అవేర్నెస్ ఓన్లీ ప్రిలిమ్స్లో మాత్రమే ఉండేదండి, మెయిన్స్ ఎగ్జామ్లో ఉండేది కాదు. బట్ ఇప్పుడు మెయిన్స్ ఎగ్జామ్లో కూడా ఇంగ్లీష్ అండ్ జిఎస్ని యాడ్ చేయటం జరిగింది. సో దీనికి సంబంధించి అభ్యర్థులు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ప్రీవియస్ ఎగ్జామ్లో సిహెచ్ఎస్ఎల్లో ఎటువంటి ఎగ్జామ్స్ పేపర్కి సంబంధించి ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినాయి, సో ఇలాంటివన్నీ మీకు shyam institute అనేది అవగాహన కోసం ఈ వీడియోని అందించడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆల్టర్నేట్గా, అంటే మనం ప్రిపరేషన్ అయ్యేటప్పుడే మనం మల్టీపర్పస్గా ప్రిపేర్ అవ్వాలండి. సో అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా మన ప్రిపరేషన్ ఉండాలి. సో అలాంటి దాంట్లో భాగంగా సో మీరు ప్రిపేర్ అవుతున్నవి ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ మీరు ప్రిపేర్ అవుతున్నారో మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఈ యొక్క సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్కి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఒకసారి ప్రీవియస్ పేపర్స్లో ఎటువంటి క్వశ్చన్స్ జిఎస్ నుంచి అడిగారు, సో ఎంత వెయిటేజ్ ఉంటుంది, ఇలాంటి విషయాలు మొత్తం ఇప్పుడు మన వీడియోలో చూద్దాము. సో మనకి S S C combined higher secondary level examination twenty twenty త్రీకి సంబంధించి జనరల్ అవేర్నెస్ పార్ట్ని ఇక్కడ మనం డిస్కస్ చేద్దాం. సో దీంట్లో భాగంగా చూసినట్లయితే మనకి ప్రిలిమ్స్ అని చెప్పేసి ఉంటుందండి. సో ప్రిలిమ్స్లో మనకి జనరల్ నాలెడ్జ్ కానివ్వండి, బేసిక్ నాలెడ్జ్ అండి, సో జనరల్ ఇంటెలిజెన్స్ కానివ్వండి, క్వాంట్ ఆప్టిట్యూడ్ కానివ్వండి, సో జనరల్ అవేర్నెస్ అనేది సో మనకి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కొక్కటి రెండు మార్కులు కేటాయించడం జరిగింది. సో ఓవరాల్గా మనకి ఫిఫ్టీ మార్క్స్ ఉండటం జరిగింది. సో ప్రతి ఒక్క సెషన్ కూడా అంతేనండి, మొత్తం టూ హండ్రెడ్ మార్క్స్ గాను ఉంటుంది. ఈ టూ హండ్రెడ్ మార్క్స్కి గాను మనకి క్వాలిఫైయింగ్ నేచర్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వీళ్ళకి మెయిన్స్ ఎగ్జామ్కి సెలెక్ట్ చేస్తారు. సో జనరల్గా దీంట్లో నెగిటివ్ మార్క్ కూడా ఉంటుందండి దీనికి సంబంధించి ప్రిలిమినరీ స్టేజ్ వన్లో. సో ఆ తర్వాత మనకి మెయిన్స్ ఎగ్జామ్లో సో జిఎస్ పార్ట్ అండి. సో మనకి కీలకంగా జిఎస్ పార్ట్ ఏదైతే ఉంటుందో జనరల్ అవేర్నెస్ అని చెప్పేసి, సో మనకి ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, టోటల్గా సిక్స్టీ మార్క్స్. అంటే ఈచ్ క్వశ్చన్ అనేది త్రీ మార్క్స్గా కన్సిడర్ చేయడం జరుగుతుంది. ప్రిలిమ్స్లో అయితే మాత్రం టూ మార్క్సే, so twenty five questions. But ఇక్కడ మాత్రం ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, సిక్స్టీ మార్క్స్ అనమాట. సో మనకి కీ రోల్ పే అయిపోతుంది. At the same time English ఇది కూడా అంతేనండి. అంటే మీకు ప్రిలిమ్స్ ఏవైతే ప్రిపేర్ అవుతారో సో మెయిన్స్లో కూడా అవే సబ్జెక్ట్ ఉంటాయి. అంటే ప్రిలిమ్స్కి మెయిన్స్కి మీరు వేరువేరుగా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తెలుగులో ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడుతుంది. సో దీనికి సంబంధించి చూసినట్లయితే మనకి కంప్యూటర్ నాలెడ్జ్ అనేది సో ఇది జస్ట్ క్వాలిఫైయింగ్ నేచర్ మాత్రమేనండి. సో మనకి ఫార్టీ ఫైవ్ మార్క్స్ అని చెప్పేసి ఉంటుంది, fifteen questions, each one three marks. So మెయిన్స్లో ప్రతి టాపిక్ సబ్జెక్ట్ కూడా త్రీ మార్క్స్గా కన్సిడర్ చేస్తూ ఉంటారనమాట. సో ఇవన్నీ మీరు ఎస్ఐ constable ప్రిపేర్ అయినవే. సో జనరల్గా ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా జనరల్గా రీజనింగ్, అర్థమెటిక్, ఇంగ్లీష్, జిఎస్ కామన్గా ఉంటాయండి. సో బేసిక్స్గా చదువుకుంటే సరిపోతుంది. అంటే మనకి క్వశ్చన్ పేపర్ స్టైల్ ఎలా ఉంది అంటే అవి కూడా చూద్దాం ఇక్కడ. సో ఇక్కడ చూసినట్లయితే మనము ఏదైతే దీనికి సంబంధించి తర్వాత స్కిల్ టెస్ట్ అని చెప్పేసి టైపింగ్ ఉంటుందండి, దీనికి టైం కూడా ఇస్తారండి. తర్వాత మనకి మెయిన్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత one or two months gap కూడా ఉంటుందన్నమాట. సో జనరల్గా అలా ఇస్తూ ఉంటారండి. నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి ఇక్కడ section one, section two, section three అని చెప్పేసి ఇస్తున్నారండి. సో దీంట్లో సెక్షన్ వన్ చూసినట్లయితే మనకి ఏదైతే మాడ్యూల్ టూలో జనరల్ అవేర్నెస్ అనే టాపిక్ ఉంటుంది. సో ఇవన్నీ మీ ఆల్రెడీ మీరు వీడియోలో చూసారండి. సో దీన్ని మనం చూసినట్లయితే జనరల్ అవేర్నెస్ పార్ట్ గురించి చూద్దాము. ఈ జిఎస్కి సంబంధించి సో మనకి questions are design to test the candidates general awareness of the environment around him and its the application to society. Questions are also design to test knowledge of the current events and such of the matters of the everyday observation and experience in their scientific aspect as uh, may be expected of an educational person. The test will be also included questions relating to India and its the neighboring countries, especially pertaining to history, cultural, culture, geography, economy, economic science, so general policy and scientific research. For V H candidates forty percent above the visual. So ఇది ఏదైతే మనకి దీనికి సంబంధించి విహెచ్ అండ్ విజువల్ హ్యాండిక్యాప్స్ ఉంటారు, వీళ్ళ గురించి చెప్తున్నారు. సో ఓవరాల్ ఇక్కడ మనం చూసినట్లయితే మనకి కరెంట్ ఈవెంట్స్తో పాటు అంటే ప్రజెంట్ మన సరౌండింగ్లో ఏం జరుగుతున్నాయో సో కనీసం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్తున్నాడు. అంటే డే బై డే మన లైఫ్లో ప్రపంచంలో ఏం జరుగుతుంది, సో మనకి మన చుట్టూ ఏం జరుగుతుంది అని చెప్పేసి అంటున్నారు. వాటితో పాటుగా హిస్టరీ కానివ్వండి, కల్చర్ కానివ్వండి, జాగ్రఫీ కానివ్వండి, ఎకానమీ కానివ్వండి, సో జనరల్ పాలసీస్ కానివ్వండి, సైంటిఫిక్ రీసెర్చ్ కానివ్వండి, ఇలాంటి అన్ని ఉంటాయి అని చెప్పి చెప్తున్నారండి. అంటే బేసిక్గా సో దీనికి సంబంధించి ఏదైతే మనకి జాగ్రఫీ ఉందనగానే జాగ్రఫీ ఇంతలా బుక్ చదవాల్సిన అవసరం లేదండి. సింపుల్గా జాగ్రఫీకి ఫండమెంటల్గా నీకు తెలిస్తే సరిపోతుంది. హిస్టరీ కూడా అంతే. సో జనరల్గా హిస్టరీ బేసిక్స్ తెలుసుంటే సరిపోతుంది. సో దీని గురించి కూడా ఈచ్ క్వశ్చన్స్ అంటే ఏ టాపిక్ నుంచి ప్రీవియస్లో ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయో మనం ఇక్కడ చూద్దాము. సో రెండు వేల ఇరవై రెండులో మనము స్పోర్ట్స్ నుంచి త్రీ మార్క్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. అంటే జనరల్గా స్పోర్ట్స్ ఈవెంట్స్ నుంచి త్రీ మార్క్స్ ఇచ్చున్నారు. Folk dance and classical dances ఒక మార్క్ ఇచ్చున్నారు. సో మనకి బుక్స్ అండ్ ఆథర్స్ నుంచి so one mark, government schemes గురించి two marks, international airports and stadium గురించి వన్ మార్క్, అవార్డ్స్ గురించి టూ మార్క్స్, జోగ్రఫీ గురించి టూ మార్క్స్, పాలిటీ గురించి two marks, history three marks, economy three marks, festivals one mark and biology one mark and miscellaneous గురించి ఒక త్రీ మార్క్స్. ఓవరాల్గా ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అనేవి మనకి జిఎస్ నుంచి రావడం జరిగింది. ఇదే స్టాండర్డ్ అండి, అటో ఇటో ఒకటి మారుతూ ఉంటుంది. బట్ స్టాండర్డ్గా స్టాండర్డ్గా ninety nine point nine percent అనేవి సో వీటి నుంచే ఎక్కువగా ssc లో ఫోకస్ చేస్తూ ఉన్నాడు. అట్ the same time మనకి ఏదైతే ఎంటీఎస్ జరుగుతూ ఉందో ప్రతిరోజు, సో ఈ క్వశ్చన్స్ కూడా అనాలసిస్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. స్టాండర్డ్గా ఇవి ఎక్కువగా అడుగుతూ ఉన్నారండి. సో ఇలా అడిగిన సందర్భంలో ప్రీవియస్ క్వశ్చన్స్ ఒకసారి చూద్దాం ఎలా ఉన్నాయో. మీరు ఏ బుక్ చదవాలి, సో ఏ వీడియోస్ చూడాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి మీకంటూ ఒక ఐడియా ఉంటుందన్నమాట. ఈ ఐడియాని సో మీ ముందుకు తీసుకురావడం కోసమే మా యొక్క ప్రయత్నం. అట్ the same time రెండు తెలుగు రాష్ట్రాలలో తెలుగులో coaching S S C staff selection commission వారు నిర్వహించే పరీక్షలు ఏవైతే ఉన్నాయో, సో ఇప్పటికి సంబంధించి ssc ఎంటీఎస్ కానివ్వండి, సో అదేవిధంగా సిహెచ్ఎస్ఎల్ కానివ్వండి, ఇవి తెలుగులో జరగబోతున్నాయి. ఫ్యూచర్లో కూడా ssc సిజిఎల్ కూడా తెలుగులో నిర్వహించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటిసారిగా ssc వారు నిర్వహించే పరీక్షలకి తెలుగులో కోచింగ్ ఇస్తున్నటువంటి సంస్థ మన shyam institute. మీకు ఖచ్చితంగా online అండ్ ఆఫ్లైన్లో కూడా రెండిట్లో కూడా మీకు కోచింగ్ ఇవ్వడం జరుగుతుందండి. దీనికి సంబంధించి ప్రీవియస్ పేపర్లో చూసినట్లయితే మనం క్వశ్చన్స్, సో మీకు ఇక్కడ మీకు అవేర్నెస్ అంటే మీకు కొంత అవగాహన కోసం వేస్తున్నామండి. దీనికి ఎక్స్ప్లెనేషన్ అనేది సో కొంచెం కష్టంగా ఉంటుంది. అంటే తర్వాత మనం నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ ఉండటం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మేము online వీడియోస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. సో ఇక్కడ మనం చూసినట్లయితే India has won the eight Olympic medals in the which sport till twenty twenty. రెండు వేల ఇరవై వరకు ఏ క్రీడల్లో భారత్ ఎనిమిది ఒలింపిక్ బంగారు పతకాలను గెలుచుకుంది అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో ఇది ఫీల్డ్ హాకీ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అంటే స్పోర్ట్స్ నుంచి ఒక బిట్ రావడం జరిగిందండి. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే who among the following Indian athlete won the gold medal in twenty twenty two Commonwealth Games. ఈ క్రింది భారతీయ అథ్లెట్లో ఎవరు రెండు వేల ఇరవై రెండు కామన్వెల్త్ గేమ్స్లో బంగారు పతకాన్ని గెలుచుకున్నారు అని చెప్పేసి అడగడం జరిగింది. సో మనకి ఒకటి రెండు ఎవరు కాదండి, ఇచ్చిన వాళ్ళల్లో Saurav Ghosal కానివ్వండి, అన్షు మాలిక్ కానివ్వండి లేదు అన్నారు. ఇది కూడా స్పోర్ట్స్కి సంబంధించినటువంటి current event. So next one చూసినట్లయితే which dance is performed by the women of Maharashtra? Maharashtra మహిళలు ఏ నృత్యం చేస్తారు? ఫోక్ డాన్సెస్ గురించి ఇవ్వడం జరిగిందండి. ఘూమర్ కానివ్వండి, బీహు కానివ్వండి, బాంగ్రా కానివ్వండి, లావణి కానీ అని చెప్పేసి అన్నారు. That is Lavani అండి. సో మనకి ఏదైతే దీనికి సంబంధించి ఘూమర్ రాజస్థాన్ అంటాం, బీహు అస్సాం అంటాం, బాగ్రా పంజాబ్ అని చెప్పేసి ఇలా చెప్తూ ఉంటాం. ఖచ్చితంగా ఫోక్ డాన్సెస్ గురించి ssc ఎగ్జామ్లో ఒక బిట్ కన్ఫర్మ్గా వస్తుంది. సో దీనికి సంబంధించి జనరల్గా మీకు ఏదైతే మనకి pdf రూపంలో గూగుల్ అక్కడెక్కడ దొరికితే ఇబ్బంది అండి. బట్ అలా కాకుండా స్టాండర్డ్గా కొన్ని చెప్తాం, అవే ఎగ్జామ్లో వస్తాయి అంతే ఫోక్ డాన్సెస్లో. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే what is the Pradhan Mantri Mudra Yojana? So Pradhan Mantri Mudra Yojana అని చెప్పేసి గవర్నమెంట్ స్కీమ్ అండి ఇది. ఇది ఎందుకంటే ఒక రుణ పథకం, it is a social scheme. So మీ అందరికీ తెలిసిందే, దీంట్లో మనకి శిశు, కిషోర్, తరుణ్ అని చెప్పేసి కేటగిరీస్ ఉంటాయి. కొల్లేటరల్ ఫ్రీ లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇది మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్ కింద పనిచేస్తుందండి. సో దీని గురించి ఎలాబరేట్గా మీకు సో అంతకుముందు ఏదైతే మనకి ssc ఎగ్జామ్లో కూడా చాలా ఎగ్జామ్లో ఈ స్కీమ్ గురించి అడుగున్నారనమాట. సో ఈ స్కీమ్ కంప్లీట్ చేసి, అంటే ఈ స్కీమ్ పెట్టి ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అవుంది, అంటే గవర్నమెంట్ స్కీమ్స్ గురించి కూడా అడుగుతున్నారనే పాయింట్ మీరు గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో మనకి ఏదైతే మనకి Chandigarh international airport has been renamed as, so Chandigarh అంతర్జాతీయ విమానాశ్రయం పేరు ఏ విధంగా మార్చబడింది అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. So international airport, international stadiums, so ఇలాంటివి కూడా మనం గుర్తుంచుకోవాలి. మోడీ గారు ఇటీవల కాలంలో ఏమైనా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్కి పేరు మార్చినా, సో ఎక్కడ మా ఏదైనా పేరుని మనము అనౌన్స్మెంట్ చేసినా, సో కొత్తగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టినా మనం అలాంటివి ఖచ్చితంగా చూడాలి. సో ఇక్కడ దీనికి సంబంధించి పేరు మార్చారు, ఏ విధంగా పేరు మార్చారు అంటే షాహిద్ భగత్ సింగ్ విమానాశ్రయంగా పేరు మార్చడం జరిగింది. సో అదేవిధంగా గోవాలో మన మోపా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని మనోహర్ పారికర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా పేరు మార్చడం జరిగింది. సో ఇలాంటివి ఏమైనా ఉంటే మనం ఖచ్చితంగా చదువుకోవాలి. రీసెంట్గా మనకి ఏదైతే అరుణాచల్ ప్రదేశ్ ఉంటుందో అక్కడ డోనీ పోలో ఎయిర్పోర్ట్ అని చెప్పేసి first first green field launch చేయడం జరిగింది. దియోగర్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి ఇలాంటివి మోడీ గారు ప్రారంభించడం జరిగింది. రీసెంట్గా మనకి ఏదైతే కమలం ఆకృతిలో ఏదైతే మనకి ఏదైతే కర్ణాటక ఉంటుందో అక్కడ మనకి కెంపెగౌడ ఇంటర్నేషనల్ అని చెప్పేసి ప్రారంభించడం జరిగింది. ఇలాంటివి కూడా మనం ఇక్కడ ఎక్స్పెక్ట్ చేసి చదువుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే which among the following is the highest peak of the Andaman Nicobar Island? Andaman Nicobar Island దీవుల్లో ఎత్తైన శిఖరం ఏది అన్నాడు, సెడల్ పెక్ అని చెప్పేసి జాగ్రఫీలో మనం గుర్తుంచుకోవచ్చు. సో నెక్స్ట్ క్రింది వాటిలో భారతదేశంలో అతిపెద్ద ద్వీపకల్ప నది ఏది? Which of the following is the largest peninsular river in India? ఇది కూడా జాగ్రఫీకి సంబంధించిన బిట్టే. సో ప్రతి క్వశ్చన్ మీరు అబ్జర్వేషన్ చేసినట్లయితే సింగిల్ సెంటెన్స్ అండి, అంటే కానీ మ్యాచ్ the followings, క్రింది వాటిలో సరి అయినది ఏది, సరికానిది ఏది, ఇట్లా ఓవరాల్గా ఆడకుండా సింపుల్గా సింగిల్ లైన్స్లో ఇవ్వడం జరుగుతుందండి. సో మనకి బేసిక్గా మనం తెలుసుకుని ఉంటే సరిపోతుంది. That is Godavari river. So next మనం చూసినట్లయితే which of the following the provision of the Indian constitution is not a borrowed from the Constitution of Britain. So భారత రాజ్యాంగంలోని క్రింది నిబంధనలు ఏది బ్రిటన్ రాజ్యాంగం నుంచి తీసుకొనబడలేదు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో దేని నుంచి మనం తీసుకోలేదు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో ఇక్కడ మనం చూస్తే ఫండమెంటల్ ప్రాథమిక హక్కులు అనేది బ్రిటన్ నుంచి తీసుకోలేదు, మిగతావన్నీ తీసుకున్నాం. అంటే బేసిక్గా సో మనకి పీఠిక గురించి, సో మనకి ఫండమెంటల్ రైట్స్ గురించి, లేదా ఆదేశిక సూత్రాల గురించి, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ గురించి ఇలాంటివి బేసిక్గా చదువుకుంటే సరిపోతుంది. పాలిటీకి సంబంధించిన బిట్. నెక్స్ట్ వన్ చూసుకుంటే which article of article of the Indian Constitution is related to the special provision provisions with respect to the states of the Maharashtra and Gujarat. భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ మహారాష్ట్ర మరియు గుజరాత్ రాష్ట్రాలకు సంబంధించి ప్రత్యేక ప్రతిపత్తికి సంబంధించింది అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఇది కూడా మనం కరెంట్ పాలిటీ అది పాలిటీలో చదువుకోవచ్చు అండి. ఆర్టికల్స్ అనే విభాగంలో మనం చదువుకోవచ్చు. సో దీంట్లో మనం చూసినట్లయితే మనకి ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఒకటి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చూసినట్లయితే జలియన్ వాలాబాగ్ ఊచకోత గురించి తెలుసుకున్న తన నైట్ హుడ్ను చది ఏదైతే అవార్డును వదులుకున్న వ్యక్తి, సో దీన్ని ఎవరు అని చెప్పేసి అంటున్నాడండి. సో మనకి on learning of about the Jallianwala Bagh massacre expressed the pain and anger of the country by the renouncing his the knighthood would. So దీనికి సంబంధించి ఈ ఏదైతే కోపంతో నైట్హుడ్ అవార్డును వదులుకున్నాడు, సో ఇలా త్యజించాడు అని చెప్పేసి ఎవరు అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు అని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలి. సో జనరల్గా ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి సంబంధించి ఇలాంటివండి. సో ఇలాంటివి కూడా అంటే జనరల్గా ఇది మనం హిస్టరీలో చదువుకుంటామండి. బేసిక్ బేసిక్గా సింపుల్గా అండి. సో బేసిక్ అంటే ఫౌండేషన్ గట్టిగా ఉంటే ఈజీగా అయిపోతుందండి. సో పెద్ద పెద్ద బుక్కులు చదవాల్సిన అవసరం లేదు, సింపుల్గా ఒక లైన్లో మనం చదువుకుంటే సరిపోతుంది. అంటే మీకు అవేర్నెస్ కోసం అండి. సో మీరు ఎంతవరకు ప్రిపేర్ అవ్వాలి, సో ఎగ్జామ్ ఎలా ఉంటుందని తెలుసుకోవడం కోసమే ఈ వీడియో చేయడం జరిగింది. సో వీటితో చూస్తే మనం ఇది కూడా హిస్టరీకి సంబంధించిన బిట్ అండి. సో మనకి Ain by Akbar, a document of life of Mughal ruler Akbar does not contain the information about. ఏదైతే దీనికి సంబంధించి ఐన్ I Akbari Mughal పాలకుడు అక్బర్ జీవితానికి సంబంధించిన పత్రం గురించి సమాచారాన్ని కలిగి లేదు. ఆదాయం గురించా, సైన్యం గురించా, పరిపాలన గురించి అంటే పూర్వీకుల గురించి ఏమి లేదండి. సో ఇది మనం హిస్టరీలో చదువుకుంటాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే which of the following the assumption is made to the determine the level of the aggregate demand of the final goods in the economy. ఎకానమీకి సంబంధించింది. సో జనరల్గా ఎకానమీకి సంబంధించి ఆర్థిక వ్యవస్థలో తుది వస్తువులకు సమిష్టి డిమాండ్ స్థాయిని నిర్ణయించడానికి క్రింది అంచనాలతో ఏది తయారు చేయబడింది అన్నారు. స్థిరమైన తుది వస్తువుల ధరలు మరియు స్వల్పకాలంలో స్థిరమైన వడ్డీ రేటు ఊహించబడతాయి. మొత్తం సరఫరా ఖచ్చితంగా సాగేదిగా భావించబడుతుంది అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగిందండి. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఏది ఎకానమీలో మనం తీసుకుంటాము. ఈ ఎకానమీ సంబంధించి మనం చూసినట్లయితే ఒకటి రెండు రెండు కరెక్టేనండి. సో ఎకానమీలో కూడా ఏవైనా కొన్ని సూత్రాలు కానివ్వండి, కొంతమంది కొటేషన్స్ కానివ్వండి, ఇలాంటివి ఎక్కువగా అడుగుతూ ఉంటారండి. కర్వ్స్ గురించి ఎక్కువగా అడుగుతూ ఉంటారు. సో ఇలా కర్వ్స్ తిరిగిందంటే దీని యొక్క మీనింగ్ ఏంటి, లేదా దీనికి సంబంధించి దీని ఇలా జరిగితే దీన్ని ఏ ఎకానమీ అని పిలుస్తారు. సో అదేవిధంగా సో ఇలా ఉంటే దీన్ని ఏ ఎకానమీ అని పిలుస్తారు, ఎస్ షేప్లో ఉంటే ఏ ఎకానమీ అని పిలుస్తారు అని చెప్పి కర్వ్స్ అనేవి ఎక్కువగా ssc లో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎకానమీని ఎక్కువగా అడుగుతూ ఉంటారండి. స్టాటిక్ ఎకానమీ ఎక్కువగా అడుగుతూ ఉంటారు, సింగిల్ లైన్స్ లేకపోతేనే మీరు ఇలా అడుగుతూ ఉంటారండి. ఎంఎస్ ఎక్సెల్ గురించి, కంప్యూటర్ గురించి అడిగారండి. సో ఓవరాల్గా ఇక్కడ మనకి ఏదైతే ఎంఎస్ ఎక్సెల్లో ఎంచుకున్న శ్రేణిలో టాప్ మోస్ట్ సెల్లుల్లోని కంటెంట్లు మరియు ఫార్ ఫార్మెట్లను క్రింది సెల్లుల్లోనికి కాపీ చేయడానికి క్రింది షార్ట్ కట్ ఏది ఉపయోగించబడుతుంది అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో ఇక్కడ చూస్తే కంట్రోల్ డి అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. జనరల్ ఇది computer awareness question. So miscellaneous అనే కేటగిరీలో మనం చదువుకుంటాము. కంప్యూటర్ గురించి one or one or none అడిగితే ఒకటి అడుగుతాడు, లేకపోతే అది కూడా లేదండి. సో సింపుల్గా షార్ట్ కట్స్ అంటే ఏంటి, సో వైఫై అబ్రివేషన్ అంటే ఏంటి, అదేవిధంగా F T P file transfer protocol full form ఏంటి, హెచ్టిటిపి ఫుల్ ఫామ్ ఏంటి, ఫాదర్ ఆఫ్ కంప్యూటర్ ఎవరు, సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ జనరేషన్లో కంప్యూటర్లో ఉపయోగించారు. సో ఇలాంటివి ఇలాంటివి ఎక్కువగా ఎగ్జామ్లో అడుగుతూ ఉంటాడండి ssc పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే which sport did the T P, so మనకి టీపీ ఓస్పర్, సో మనకి Osper received the Dronacharya award in the life time achievement category for the outstanding coaches in the sports and games twenty twenty one. క్రీడలు మరియు ఆటలు రెండు వేల ఇరవై ఒకటిలో అత్యుత్తమ కోచ్లకు జీవిత కాల సాఫల్య విభాగంలో టీపీ ఉస్ ఇది టీపీ ఓస్ఫెక్ ఏ క్రీడలో ద్రోణాచార్య అవార్డును అందుకున్నారు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి సంబంధించి అథ్లెట్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో జనరల్గా ఖేల్ రత్న అవార్డ్స్ కానివ్వండి, అర్జున అవార్డ్స్ కానివ్వండి, ద్రోణాచార్య అవార్డ్స్ కానివ్వండి, అంటే ఇంపార్టెంట్ అవార్డ్స్ అనే టాపిక్లు ఇవి మనం చదువుకుంటాము. సిం సింపులేనండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బుక్స్ అండ్ ఆథర్స్ నుంచి ఖచ్చితంగా ఒక బిట్ అడుగుతా ఉన్నారు. సో దీనికి సంబంధించి faster than lightning, so my story is the autobiography ఎవరికి సంబంధించి అంటే ఉసేన్ బోల్ట్ అండి, జమైకా స్ప్రింటర్ అని కూడా అంటారు. సో సింపుల్గా మనకి the midnight children book, a train to Pakistan, so midnight children, so ఇలాంటివండి, a bend in the river ఇలాంటివి ఎక్కువగా అడుగుతారండి. హాఫ్ గర్ల్ ఫ్రెండ్ ఒకటి, విగ్నిటెడ్ మైండ్స్ ఇలాంటివి ఎక్కువగా అడుగుతూ ఉంటారండి. సో ఖచ్చితంగా మనము స్టాటిక్ బుక్స్ ఎక్కువ చదువుకోవాలండి. సో మనకి కరెంట్ బుక్స్ కాడికి స్టాటిక్స్గా కొన్ని బుక్ ఉంటాయి, ssc లో ఎక్కువగా అడుగుతూ ఉంటారు. The Malgudi days అని చెప్పేసి ఇలాంటివి ఎక్కువగా అడుగుతూ ఉంటారు. శశి తరూర్ గారు రచించిన బుక్స్ కానివ్వండి, జవహర్లాల్ నెహ్రూ గారు రచించిన బుక్స్ కానివ్వండి, విక్రమ్ సేత్ గారు కానివ్వండి, అరుంధతి రాయ్ కానివ్వండి, చైతన్ భగత్ కానివ్వండి, ఇలాంటి వాళ్ళు ఏదో స్టాటిక్గా ఉంటే అలాంటి బుక్స్ చదువుకోవాలండి ssc లో. బట్ రిమైనింగ్ ఎగ్జామ్లో మాత్రం కరెంట్ బుక్స్ చదువుకోవాలి, ఆ వేరియేషన్ తెలిసి ఉండాలి. ఇలా వేరియేషన్స్ అన్నీ మనం ఇక్కడ మీకు online ఆఫ్లైన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే so which sport scheme was extended from the twenty one twenty twenty two so twenty five twenty six in March twenty twenty one. So March రెండు వేల ఇరవై ఒకటిలో ఏ క్రీడా పథకం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు పొడిగించబడింది? ఇది స్పోర్ట్స్కి సంబంధించింది ఖేలో ఇండియా.
సో భారతదేశంలో స్పోర్ట్స్ని ప్రోత్సహించడం కోసం, అలాంటి వ్యక్తుల్ని స్పోర్ట్స్ వ్యక్తులను ప్రోత్సహించడం కోసం ఖేలో ఇండియా స్కీమ్ని తీసుకురావడం జరిగింది. ఆ స్కీమ్ని ఎప్పటి వరకు పొడిగించారంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు పొడిగించారు. సో మనకి ఏదైతే మనకి Kalamandalam Rajan received the Sangeet Natak Akademi award two thousand nine for which of the following the dance form. Kalamandalam Rajan ఈ క్రింది వాళ్ళ ఏ నృత్య రూపానికి సంగీత నాటక అకాడమీ అవార్డు రెండు వేల తొమ్మిదిని అందుకున్నారు? భరతనాట్యమా, ఒడిసియా, కథాకళియా, కథక్క అని చెప్పేసి ఇక్కడ మనల్ని అడుగుతా ఉన్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే కథకళి అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో జనరల్గా భరతనాట్యం అనేది ఈ యొక్క భరతనాట్యం ఎక్కడ అంటే మనకి భరతనాట్యం వచ్చేసి తమిళనాడు అండి. ఒడిస్సీ ఒడిస్సీ, కథక్ కథక్ అంటే మాత్రం నార్త్ ఇండియా యూపీ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో కథక్ కళి అయితే కేరళ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా ఫోక్ డాన్స్ అండ్ క్లాసికల్ డాన్సెస్లో వ్యక్తులు ఇచ్చి ఇతను ఏ ఫీల్డ్కి సంబంధించిన వ్యక్తి అంటే ఏ డ్యాన్స్ ఫామ్కి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి అలా ఎగ్జామ్లో sscలో ఖచ్చితంగా ఒక బిట్ అడుగుతా ఉన్నారు. అది కూడా మనం ఇక్కడ కవర్ చేయాలి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అంతర్జాతీయ సో మనకి బూకర్ ప్రైజ్ ఏ సంవత్సరంలో స్థాపించబడింది? In which year was International Booker Prize established? So మనకి టూ థౌజండ్ ఫైవ్లో బూకర్ ప్రైజ్ రావడం జరిగిందండి. సో జనరల్గా ఇది ప్రైజెస్ అండ్ అవార్డ్స్లో కూడా మనం చదువుకోవచ్చు. సో ఖచ్చితంగా International Booker Prize, Booker Prize అని చెప్పేసి అడుగుతాయి. Marconi Prize, Pritzker award, Abel Prize, so food prize అని చెప్పేసి కొన్ని ఉంటాయండి. గన్ షాట్కి sscలో అడిగే అవార్డ్స్ అనేవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. అవన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. సో బూకర్ ప్రైజ్ అన్నారు, మీకు ఇంటర్నేషనల్ బూకర్ ప్రైజ్ తెలిసి ఉండాలి, అబెల్ ప్రైజ్ తెలిసి ఉండాలి, ప్రిట్జ్కర్ అవార్డు తెలిసి ఉండాలి, మార్కోనీ ప్రైజ్ తెలిసి ఉండాలి. ఇవి ssc ఎగ్జామ్లు ఎక్కువగా అడుగుతూ ఉన్నారు. అవి బాగా చదవాలండి, అప్పుడే మనకి ఖచ్చితంగా sscలో మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే yes which is the major essential lipophilic. So మనకి ఫాస్ట్ సోలబుల్ అని చెప్పేసి అంటున్నారండి. సో మనకి vitamins required for the protection of the cell membranes and the formation of the red blood cells. So కణ త్వచాల రక్షణకు మరియు ఎర్ర రక్త కణాలు ఏర్పడటానికి అవసరమైన ముఖ్యమైన లిపోఫోలిక్ అంటే కొవ్వు కరిగే విటమిన్ ఏది అని అడుగుతున్నారండి. సో ఇక్కడ విటమిన్ ఈ అండి. సో జనరల్గా కొవ్వులో కరిగేది ఏది అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. చూస్తే మనం విటమిన్ ఈ జనరల్ బయాలజీలో చదువుకుంటామండి. సో మనకి వైరస్ల గురించి కానివ్వండి, అంటే వైరస్ వల్ల వచ్చే వ్యాధి ఏది, బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధి ఏది, నీటిలో కరిగే విటమిన్లు ఏది, కొవ్వులో కరిగే విటమిన్లు ఏవి, అసలు విటమిన్లు ఎవరు కనుగొన్నారు, విటమిన్లు ఎన్ని రకాలు ఉన్నాయి, సో విటమిన్లు ఏ డిసీజ్ వల్ల వస్తాయి, ఈ యొక్క విటమిన్ వస్తే ఏ డిసీజ్ లోపం వల్ల యొక్క వస్తుంది, సో ఎండలో ఉండే విటమిన్ ఏంటి, ఇలా బేసిక్గా కొన్ని జనరల్ సైన్స్ అని చెప్పేసి అడుగుతున్నారండి. సో ఖచ్చితంగా ఒక మార్క్ అనేది ఖచ్చితంగా అడుగుతూ ఉన్నారు. ఎక్కువగా మనకి నీటి వల్ల కలిగే వ్యాధులు, వైరస్ వల్ల కలిగే వ్యాధులు, సో ఏమైనా వ్యాక్సిన్ కనుగొంటే వ్యాక్సిన్ ఎవరు కనుగొన్నారు, లేదా వీటి యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడుంది, అలా బయాలజీ ఏదైతే మనకి కొన్ని కొన్ని రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లు ఉంటాయండి, ఇచ్చేసి వైరాలజీ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి ఇలాంటివి ఎక్కడున్నాయని చెప్పేసి sscలో ఎక్కువగా అడుగుతూ ఉంటారు. సింగిల్ మార్క్ అడుగుతూ ఉంటారండి. సో చూశారు కదా, క్వశ్చన్ స్టైల్ కూడా one or two lines, maximum one లైనే ఉంటుందండి. సో ఇలాంటివి sscలో ఎగ్జామ్ అడుగుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఇలాంటివి అంటే మీకు ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రెండు తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా తెలుగులో sscని తెలుగులో ప్రారంభించిన ఇన్స్టిట్యూట్ shyam institute Kakinada.
సో ఈ యొక్క అవకాశాన్ని సో ఖచ్చితంగా మిమ్మల్ని ssc జాబ్ కొట్టించే ఉద్దేశంతో, సో ssc లో ఎలా జాబ్ని అచీవ్ అవ్వాలి అనే ఉద్దేశంతో మీకు ఖచ్చితంగా ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రాముల్ని రెండు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా మనం అందించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మీ యొక్క విజయంలో మీరు ssc జాబ్ అచీవ్ చేయడానికి సో ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ఎటువంటి మెటీరియల్ కావాలి, ఎటువంటి కోచింగ్ కావాలి, సో ఇవన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబును సాధించే విధంగా మా యొక్క ప్రయత్నం, మా యొక్క టీచింగ్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు జాబ్తోనే మళ్ళీ వెళ్ళే ప్రయత్నం ఉంటుందండి. సో ఆ విధంగా ఇక్కడ కోచింగ్ ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో తెలుగులో ఇచ్చి ఉన్నారు కాబట్టి ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. So thank you, all the best your future. Thank you.